మీకు 2-3 రోజుల్లోనే 1,00,000, 2 లక్షలు, 3 లక్షల వ్యూస్ రావాలంటే మాత్రము రెండే రెండు ఉన్నాయి. యూట్యూబ్లో 90% ఛానళ్ళు ఫెయిల్ అవుతాయి ఫస్ట్ ఇయర్లోనే. దాంట్లో మీరు ఉండకూడదంటే ఈ టిప్స్ ఫాలో కండి. Hi friends, welcome back to new video. ఈ వీడియోలో మనం ఈ వీడియో 2000, 3000, 4000 వ్యూస్ వచ్చే వాళ్ళ కోసం కాదు. దయచేసి మీరు వీడియో చూసే అవసరం లేదు, ఎందుకంటే మీకు బాగానే వస్తున్నాయి వ్యూస్. తక్కువ వ్యూస్ అంటే 50, 100, 200 ఇలా వచ్చే వాళ్ళ కోసమే ఈ వీడియో. యూట్యూబ్లో వీడియో వైరల్ కావాలంటే 5 టిప్స్ ఉన్నాయి. అవి 5 ఏమి అనేది చెప్తాను నేను. దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మీకు ఇప్పటికీ వ్యూస్ రాలేదు అంటే 5 టిప్స్లో ఏదో ఒకటైనా సరే మీరు వీడియో చేసే ముందో చేసినాకనో, అప్లోడ్ చేసే ముందో చేసినాకనో మిస్ అవుతుంటారు. చూసి ఒకసారి కరెక్షన్ చేసుకోండి, మీరు ఏమైనా మిస్ అయినారేమో. మీరు అనొచ్చు, నీకు తక్కువ వస్తున్నాయి వ్యూస్, 100, 200 వస్తున్నాయి, నువ్వు మాకు చెప్తాను, ఫస్ట్ నీ వీడియోస్ కరెక్షన్ చేసుకో అని చెప్పి. నాకు ఫస్ట్ స్టార్టింగ్లో ఎలా వచ్చావో చూడండి, ఇప్పుడు ఎలా వస్తున్నాయి వ్యూస్ అనేది ఒకసారి మీరే అబ్జర్వ్ చేయండి. ఛానల్లో పోయి చెక్ చేసి నేను చెప్పేది కరెక్టో కాదో మీకే అర్థమవుతుంది. ఈ టిప్స్ అన్నీ నేను ఫాలో అవుతున్నాను కాబట్టి మీకు కూడా చెప్దాము, మీరు కూడా ఫాలో అయ్యి యూట్యూబ్లో గ్రోత్ అనేది ఉంటుంది, మీకు కూడా, మీకు డబ్బులు సంపాదించుకోవచ్చు మీరు కూడా యూట్యూబ్లో అని చెప్పి చెప్తాను. నెంబర్ 1 టిప్ వచ్చి టైటిల్, థంబ్నైల్. 90% వ్యూవర్స్ క్లిక్ చేసేది టైటిల్, థంబ్నైల్ చూసినాకనే మన వీడియో చూస్తారు. అవి రెండు బాగుంటేనే వాళ్ళు క్లిక్ చేస్తారు, లేకపోతే క్లిక్ చేయరు. ఎందుకంటే మీరు వీడియో 10 నిమిషాలు చేస్తే టైటిల్, థంబ్నైల్ కోసం ఒక 1 అవర్ స్పెండ్ చేయండి, అవసరం అది, దానికి చాలా అవసరం. మీ వీడియో ఎంత బాగా చేసినా అవి రెండు బాగాలేకుంటే వీడియో అనేది గ్రోతే ఉండదు, మీకు అక్కడే ఆగిపోతుంది అంతే. అది టైటిల్ ఎలా ఉండాలంటే మొత్తం వీడియోని ఒక లైన్గా చేస్తే ఎలా ఉంటుందో అలా రాయాలి. మీరు ఆ వీడియోలో ఏముంది అనేది మొత్తం ఒక టైటిల్లో రాసేయాలి. 100 వర్డ్స్ ఇస్తాడు మనకి లిమిట్, ఆ 100 వర్డ్స్లో కూడా కంప్లీట్ చేసేయాలి. ఇది ఈ వీడియోలో ఉంది, మీకు పనికొస్తుంది చూడండి అని. ఇంకా థంబ్నైల్ ఎలా ఉండాలంటే వీడియోలో మీరు ఏమేం కీ పాయింట్లు ఉన్నాయో అవన్నీ థంబ్నైల్లో తీసుకొని వచ్చి పెట్టేయండి. మరి ఇన్ని తీసుకొని వచ్చి పెట్టేసి కుప్ప కుప్పగా పెట్టేద్దండి, కొంచెం ఫ్రీ ఉండాల థంబ్నైల్, ప్రతి ఒక్కటి కనిపించాల. అలా ఉంటే క్లిక్ అనేది చేస్తారు థంబ్నైల్. కావాలంటే నా ఫస్ట్ థంబ్నైల్ చూపిస్తాను నేను. యూట్యూబ్లో స్టార్ట్ చేసినాక ఫస్ట్ థంబ్నైల్ ఇది. ఇప్పుడు రీసెంట్గా చేసిన థంబ్నైల్ ఇది. చూడండి రెండు ఎంత తేడా ఉన్నాయో మీకు అర్థమవుతుంది. స్టార్టింగ్లోనే బాగా చేయాలంటే ఎవ్వరు చేసేలేదు, నేను కూడా చేయలేదు, చూస్తున్నారు కదా. ఇప్పుడు చేస్తున్నాను, ఎందుకంటే చేస్తా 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 ఉంటే మనకి వస్తూ ఉంటుంది ఐడియాస్ కొత్త కొత్తవి. ఎలా చేద్దాము, ఇది చేద్దాము, వీళ్ళ థంబ్నైల్ బాగుంది, దీనిలాగా మనం కూడా చేద్దాము, ఇలాంటి ఐడియాస్ వస్తూ ఉంటాయి. స్టార్టింగ్లోనే ఎవరు చేసేలేదు. ఇప్పుడు నేను చెప్పినాను కాబట్టి మీరు బాగా చేసేయాలని కూడా నేను చెప్పను, ఎందుకంటే నేర్చుకుంటా ఉంటే యూట్యూబ్లో గ్రోత్ అనేది బాగా ఉంటుంది మనకి. నెంబర్ 2 టిప్ వచ్చి వీడియో ఫస్ట్ 30 సెకండ్స్లోనే మీరు వ్యూవర్ని అట్రాక్ట్ చేయాలి, వీడియో మొత్తం చూసేలాగా చేయాలి. ఆ 30 సెకండ్స్లోనే మీరు మొత్తం వీడియోలో మంచి మంచి కీ పాయింట్ లాగా ఏమైనా చెప్పింటారు కదా, ఆ కీ పాయింట్లు అన్నీ తీసుకొని వచ్చి స్టార్టింగ్లో పెట్టేయండి. అంటే మొత్తం పెట్టకూడదు, లాస్ట్లో క్వశ్చన్ మార్క్ ఉండాల, దీని తర్వాత ఏం చెప్పింటాడు అని చెప్పి వాళ్ళకి అనిపించాల. దానికోసమన్నా వీడియో మొత్తం చూడాల వాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్గా చెప్పాలంటే మీ వీడియో ఎవరు చూడకపోవడానికి ఈ 3 ముఖ్యమైన కారణాలు తెలుసా? ఇది స్టార్టింగ్లో మీరు చెప్పాల్సిన లైన్. ఇలాంటిది, ఇది కాదు ఇలాంటిది. ఇంకోటి వచ్చి యూట్యూబ్లో 90% ఛానళ్ళు ఫెయిల్ అవుతాయి ఫస్ట్ ఇయర్లోనే, దాంట్లో మీరు ఉండకూడదంటే ఈ టిప్స్ ఫాలో కండి. ఇలా ఇలా చెప్పినామంటే స్టార్టింగ్లో వాళ్ళకు కొంచెం క్యూరియాసిటీ వస్తుంది, అప్పుడు మొత్తం వీడియో చూస్తారు. నెంబర్ 3 వచ్చి content quality and audience targeting. ఇవి రెండు మనం ఫాలో కావాలా. అది ఎలా అంటే మీ ఆడియన్స్ మీరు అర్థం చేసుకోవాలా, వాళ్ళు ఎలాంటి వీడియోలు చేస్తున్నారు, మనం ఎలాంటి వీడియోలు చేయాలా. మీరు ఇప్పటిదాకా చేసిన వీడియోలు ఒకసారి చెక్ చేసుకోండి, దాంట్లో ఎక్కువ వ్యూస్ వచ్చిన వీడియో ఏది ఉందో, టాప్ 3లో ఏమేమి ఉన్నాయో ఆ 3లో ఒకటి లేదా 3 వేరే రకంగా సేమ్ అలాంటి కంటెంట్ ఇంకోసారి ట్రై చేయండి. అప్పుడు మీకు అర్థమవుతుంది, దీంట్లో ఏది నాకు పోతుంది ఎక్కువగా, వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి, నాకు రీచ్ అనేది ఎక్కువ ఉంది, అలాంటి కంటెంట్ మీదే ఫోకస్ చేయండి. కంటెంట్ అనేది ఒకటే ఉండాలా, నీచ్ మనం ఫాలో కావాలా. నీచ్ ఫాలో అంటే ఇప్పుడు టెక్ గురించి చేసినామంటే టెక్కే చేయాలా, వ్లాగింగ్ అంటే వ్లాగింగే చేయాలా, ఫుడ్ అంటే ఫుడ్ గురించే చేయాలా. ఇప్పుడు ఫుడ్ వీడియోకి 1 లక్ష మంది చూసినారనుకుందాం, నెక్స్ట్ వీడియో కూడా మనం ఫుడ్దే పెట్టినామంటే దాంట్లో సగం మంది కన్నా రీచ్ వస్తుంది కదా, ఎందుకంటే అది కూడా ఫుడ్ రిలేటబుల్ కదా. అలా మనం వేరే పెట్టినామంటే మళ్ళీ దానికి రీచ్ మళ్ళీ కొత్తగా రావాలా, దీనికి రీచ్ కొత్తగా రావాలా. ఇలా అయితే మన ఛానల్ ఎప్పటికీ గ్రోత్ అనేది ఉండదు. ఒకటే నీచ్ అనేది ఫాలో కాండి, ఖచ్చితంగా గ్రోత్ ఉంటుంది. మీరు ఇక్కడ దాకా వీడియోని చూస్తుంటే అయినా ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మన ఛానల్ని మాత్రం మర్చిపోవద్దండి. నెంబర్ 4 వచ్చి ఇలా చెప్పాలి మీరు వీడియో మధ్యలో అక్కడక్కడ ఎక్కడైనా ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. నెంబర్ 3 టాపిక్ గురించి నేను చెప్పాను, అది మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇలాంటివి చెప్తూ ఉంటే వాళ్ళు కామెంట్ చేస్తారు, లైక్ చేస్తారు కాబట్టి వాళ్ళకి మళ్ళీ రికమెండ్ చేస్తుంది యూట్యూబ్ కూడా. లైక్ కామెంట్ చేసినారంటే ఖచ్చితంగా మన ఛానల్ని వాళ్ళకి రికమెండ్ చేస్తుంది. ఫలానా రోజు నువ్వు వీడియోని లైక్ చేసినావు, ఫలానా కామెంట్ చేసినావు, వాళ్ళ వీడియోనే ఇంకోటి వచ్చింది చూడు నువ్వు అని చెప్పి వాళ్ళకి చూపిస్తుంది యూట్యూబ్. మనం వాళ్ళని ఎంగేజ్ చేయాలి, కామెంటు లైక్ చేసేలాగా. నెంబర్ 4 టిప్ ఇది. నెంబర్ 5 టిప్ వచ్చి కన్సిస్టెన్సీ, ట్రెండ్ ఫాలో కావడం.
అవి రెండు ఎప్పటికీ మనం ఫాలో అవుతూ ఉండాలి. ఇప్పుడు వారంకి 2 వీడియోలు పెడతారు మీరు. అవి ఏ రోజు? ఒకటి బుధవారం, ఒకటి ఆదివారం. ఇదే ఫాలో కావాలా మీరు. ఇప్పుడు మనకి టైం ఉండదు డైలీ పెట్టడానికి. బుధవారం ఒకటి వస్తుందని వాళ్ళకి ఫిక్స్ అయిపోవాలి మైండ్లో, బుధవారం ఫలానా వాడి వీడియో వస్తుంది మనం చూడాలా, ఆదివారం ఫలానా వాడి వీడియో వస్తుంది మనం చూడాలా. వాళ్ళు ఫిక్స్ అయిపోవాలా ఖచ్చితంగా వస్తుంది వీడియో అనేది. అప్పుడు వాళ్ళు మన ఛానల్ని ఫాలో అవ్వడం రెగ్యులర్గా ఉంటుంది. మనము బుధవారం ఒకటి పెట్టి, గురువారం పెట్టి, ఆదివారం పెట్టకుండా ఎప్పుడు పడితే అప్పుడు, ఇప్పుడు ఈ వారం సోమవారం పెట్టి రేపు వారం మంగళవారం పెట్టినా అంటే రీచ్ అనేది కూడా రాదు, వాళ్ళకు కూడా దృష్టిలో ఉండదు మన ఛానల్. అప్పటికప్పుడు రికమెండ్ చేయాలంటే మాత్రం కన్సిస్టెన్సీ ఖచ్చితంగా ఉండాలి మన వీడియోలకి. ఇంకోటి వచ్చి ట్రెండ్ ఫాలో కావాలి మనం. ఏమేమి జరుగుతున్నాయి బయట, మొన్న మోహన్ బాబు గారిది జరిగింది, మొన్న కుంభమేళాలో ఒక అమ్మాయి గురించి జరిగింది, రీసెంట్గా అల్లు అర్జున్ గారిది జరిగింది పుష్ప 2. ఇలాంటివన్నీ ఫాలో అవుతా అంటే మనము దాని గురించి ఒక వీడియో చేసినామంటే ఆ ట్రెండింగ్ టాపిక్ పైన ఉన్న కీవర్డ్స్ అన్నీ యూజ్ చేసామంటే ఖచ్చితంగా ఛానల్లో వ్యూస్ వస్తాయి. ఆ ట్రెండింగ్ టాపిక్ ఫాలో అయితే ఏమవుతుందంటే తక్కువ టైంలో ఎక్కువ వ్యూస్ వస్తాయి మీకు. ట్రెండింగ్లో ఉంటుంది, అంతా సెర్చింగ్ చేస్తూ ఉంటారు, ఇంకా యూట్యూబ్ కూడా రికమెండ్ చేస్తూ ఉంటుంది ట్రెండింగ్ టాపిక్ అని చెప్పి, దాంట్లో మీ వీడియో కూడా ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా రికమెండ్ చేస్తుంది. అప్పుడు మీరు టైటిల్, థంబ్నెయిల్, వీడియో క్లారిటీ, అంటే మనం చెప్పే విధానం క్లారిటీ అంటే మొబైల్ బాగుండాలా అని ఏం లేదు, చెప్పే విధానం కూడా అవతల వాళ్ళకి నచ్చాల, మనం ఏం చెప్తున్నాం అనేది మనకు కూడా క్లారిటీ ఉండాలా, వాళ్ళకి అర్థం అవుతూ ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా ఎంగేజింగ్గా చూస్తారు. వీడియో ఎంత లెంత్ వాళ్ళు చూస్తారో అంతగా రికమెండ్ అవుతూ ఉంటుంది మన యూట్యూబ్ ఛానల్లో. ఇప్పుడు నా వీడియోస్ ఒక 30% వరకు చూస్తారు, తక్కువ రికమెండ్ చేస్తుంది. అదే ఒక అర్ధం వీడియో చూసినారంటే ఇంకొంచెం ఎక్కువ, ముక్కాలు భాగం అయితే ఇంకొంచెం ఎక్కువ, ఫుల్ వీడియో చూస్తే ఇంకా ఎక్కువ వస్తుంది రీచ్. వీళ్ళు ఎక్కువ వీడియో చూసినారు, పూర్తి వీడియో చూసినారు, ఇంకొంతమంది రికమెండ్ చేస్తాం, వాళ్ళు కూడా చూస్తారు, వాళ్ళు వీళ్ళ కేటగిరీనే కదా, టెక్ వాళ్ళే కదా, లేదా యూట్యూబ్ గురించే కదా, వాళ్ళు చూసినారు వీళ్ళు చూసినారు, వాళ్ళకి రికమెండ్ చేస్తాం. ఇలా ఉంటుంది యూట్యూబ్ అల్గారిథం అంతా. మీకు 2-3 రోజుల్లోనే 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు వ్యూస్ రావాలంటే మాత్రము రెండే రెండు ఉన్నాయి. యూట్యూబ్లో ఎవ్వరు చెప్పలేదు ఇప్పటివరకు. నేను మొత్తం వీడియోలు చూసేసినాను. నా హిందీ, telugu, ఇంగ్లీష్ కూడా ఈ మధ్య చూస్తాను నేను, ఎక్కడ దొరకలేదు నాకు. రెండే రెండు ఉన్నాయి ఆప్షన్లు మనకి యూట్యూబ్లో 2-3 రోజుల్లో లక్షల లక్షల వ్యూస్ రావాలంటే. నెంబర్ 1 వచ్చి ట్రెండ్ ఫాలో కావడం, ఏం జరుగుతుందో దానిపైన. ఇప్పుడు పొద్దున్నే ఏమైనా జరిగింది, సాయంత్రానికి మన ఛానల్లో యూట్యూబ్లో వీడియో పడిపోవాల. ఎంత కష్టపడతావు, నీకు పని ఉంది లేదు, నువ్వు ఖాళీగా ఉన్నావు, బిజీగా ఉన్నావు, ఇదంతా అనవసరం. ఆ టాపిక్ గురించి ఆ సాయంత్రానికి మన యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో పడిందంటే ఖచ్చితంగా ట్రెండ్ అవుతుంది వీడియో అది.
వ్యూస్ ఎక్కువ వస్తాయి ఖచ్చితంగా. కావాలంటే ట్రై చేయండి మీరు. ఈరోజు పొద్దున్న ఏమైనా జరిగింది స్టేట్లోనో కంట్రీలోనో హాట్ టాపిక్గా ఉంది ఎక్కడైనా సరే, అందరూ అదే చూస్తున్నారు అంటే దానిపైన ఖచ్చితంగా ఒక వీడియో చేయండి, ఖచ్చితంగా ట్రెండ్ అవుతుంది అది వీడియో. నెంబర్ 2 ఏం తెలుసా? అదృష్టం. మన టైం బాగుండాల. మీరు అంతా చేసినా కూడా దబ్బని వైరల్ అయిపోవాలంటే రాత్రి రాత్రి అంతే, అదృష్టం బాగుంటేనే అవుతుంది అంతే. అది కష్టపడితే అయ్యలేదు. చెప్తే కదా, ఎంత కష్టపడినా కూడా గాడిద కష్టం చేసినా కూడా పీసురంత అయినా సరే అదృష్టం ఉండాల్సిందే. అది ఎవరికైనా సరే, నాకైనా సరే, మీకైనా సరే. నా వీడియో ఒకటి వైరల్ అయింది, మిగతా అవి కాలేదు. అలా దానికి అదృష్టం కలిసి వచ్చింది, దీనిలో కలిసి రాలేదు. మీరు ఈరోజు వీడియో పోలేదు, రేపు ఏం పెట్టాలలే అనుకోకూడదు. ఒక 100 వీడియోస్ టార్గెట్ పెట్టుకోండి. 2 రోజులకి ఒకటి, ఓకే ఈరోజు ఒకటి పెట్టినారు, రేపు లేదు, మర్నాడు ఒకటి, ఖచ్చితంగా పెట్టుకుంటూ పోండి. ఎందుకంటే డైలీ అంటే ఆ ఎడిటింగ్, మనకి వేరే పనులు ఉంటాయి. ఇప్పుడు దీనిపైన డిపెండ్ కాకూడదు మనము, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ శాలరీ పడతానే ఆ సాలు వచ్చేస్తుంది అనుకోకూడదు. నాకు ఫస్ట్ శాలరీ వచ్చింది, నెక్స్ట్ శాలరీ వస్తుందో లేదో కూడా తెలియదు. ఎందుకంటే హెల్త్ బాగాలేక ఈ మంత్లో వీడియోస్ అది పెట్టలేదు నేను, దానివల్ల నాకు ఇన్కమ్ అనేది తక్కువ ఉంది. నెక్స్ట్ మంత్కి అది జనరేట్ అవుతుందో లేదో తెలియదు, ఇంకా $100 కూడా కాలేదు. అలా దీనిపైన మాత్రం డిపెండ్ కావద్దు ఎవరు. శాలరీ వచ్చినా కూడా మీ పని మీరు చేసుకుంటానే ఉండండి, దీనిపైన కూడా ఫోకస్ పెట్టండి అంతే, వీడియోల పైన. మనం యూట్యూబ్లో వీడియోలు చేసేదానికి ఎంత కష్టపడ్డా కూడా, గాడిద కష్టం చేసినా కూడా పిసిరంతా అదృష్టం ఉండాలి, లేకపోతే ఇంత కష్టం కూడా వృధానే మనకి.